ఆ, నంద్యాల మరియు నంద్యాల చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ doctor Neelaprasad Yadav, Lakshmipriya surgical gastro hospital, Balaji complex, Nandyal. ఈరోజు అనగా ప- ఈరోజు పదహైదు పదకొండు రెండు వేల ఇరవై తేదీన మా యొక్క మా హాస్పిటల్ యొక్క ఆరవ సంవత్సర వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. దీనికి సహకరించినటువంటి ఆ, ఆ, మిత్రులకు మరియు ప్రజలకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు పదహైదు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన హాస్పిటల్ యొక్క వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మేము ఉచితంగా ఓపీ చూ ఓపీ చూడబడుతున్నది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మేము ఇక్కడ ఓ, వైద్యము ఆ, సంబంధించి గ్యాస్ ట్రబుల్ సంబంధించి గ్యాస్ ట్రబుల్కి మరియు దానితో పాటు వాంతులు, విరేచనాలు కానీ, కాన్స్టిపేషన్ కానీ, ఆపరేషన్లకు సంబంధించి లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ, ఓపెన్ సర్జరీస్ కానీ, లేకుంటే లేజర్ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ చేయబడును. మే- ముఖ్యంగా హెర్నియా, అపెండిక్స్, గాల్ బ్లాడర్ సర్జరీలు వంటివి, తర్వాత గర్భసంచి ఆపరేషన్లు కూడా చేయబడును. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించవలసిన కోరుచున్నాము. దీనికి సహకరించినటువంటి మా చుట్టుపక్కల నంద్యాల చుట్టుపక్కల గ్రామ ప్రజలు మరియు వైద్య మరియు వైద్య సిబ్బంది మరియు స్టాఫ్ నర్సులు మరియు ఈ మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మీ ప్రజలందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా మా యొక్క అంది మా హాస్పిటల్కి సహాయ సహకారం అందించాలని కోరుచున్నాం. Thank you. ఏమైందమ్మా, చెప్పాలి.
చెప్పాలా, ఏదో ఒకటి చెప్పాలా? హెల్త్ హెల్త్ బాగాలేదు సార్.
Stomach pain.
ఎప్పటి నుంచి ఉంది?
One week నుంచి.
ఏంది, వాంతులు ఏమైనా అవుతున్నాయి?
No sir.
దగ్గు ఆయాసం ఏమైనా ఉందా?
No sir.
జ్వరం ఏమైనా ఉందా?
జ్వరం వన్ వీక్ నుంచి వస్తుంది.
వన్ వీక్ నుంచి. ఏమైనా ట్యాబ్లెట్స్ వేసుకున్నావా?
No.
ఇంకేం బాగాలేదు. మోషన్స్ అంతా బాగానే వస్తున్నాయి? కడుపు నొప్పి ఎ- ఎ- ఎక్కడ ఎక్కువ ఉంటుందమ్మా?
Left side.
Left side. సరే అమ్మ, చూస్తా ఒకసారి. అది నేను ట్రీట్మెంట్ రాసిస్తా, స్కాన్ చేసేసి ట్రీట్మెంట్ రాసిస్తాను, చూద్దాం. సరిపోతుంది. ఏ ప్రాబ్లం ఉంది, ఎప్పటి నుంచి ఉందని చెప్తా చెప్తాను. ఉమ్, చెప్పండి మదన్న, ఏమైంది?
కడుపులో నొప్పి లేదు వారం రోజులు.
ఎప్పటి నుంచి ఉంది? ఆ, వాంతులు ఏమైనా అవుతున్నాయా?
వాంతులు
కడ దగ్గు ఆయాసం ఏమైనా ఉన్నాయా?
లైట్ ఆయాసం.
జ్వరం ఏమైనా వస్తుందా?
లేదు.
కడుపు నొప్పి ఎక్కువ ఏ సైడ్ ఉంటుంది?
మధ్యలో నొప్పి.
మధ్యలో ఉంటుంది. ఓకే. బేదులు ఏమైనా అవుతున్నాయా?
లేదు.
మోషన్ అంతా బాగానే వస్తుందా? చూస్తాను, నీకు మందులు రాసిస్తాను. ఇవి వాడితే చాలా వరకు తగ్గిపోతుంది. కొద్దిగా గ్యాస్ ట్రబుల్ లాగా అనిపిస్తుంది. గ్యాస్ సంబంధించిన మందులు రాసిస్తాను, వాడుకుంటున్నా.
పిత్తాశయంలో రాయి ఉంది. అందుకే అప్పుడప్పుడు నొప్పి వస్తుంది కంటిన్యూ. దీనికైతే ఒకసారి ఇంకా అట్లే ఉందంటే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
బయట బయట బయట.
పిత్తాశయంలో రాయి ఉంది, గాల్ బ్లాడర్లో రాయి ఉంది, ఇది పెద్ద రాయి ఉంది, దీనికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. చూద్దాం మరి, అన్నీ ఒకసారి చెక్ చేసుకొని నేను ఆపరేషన్ ప్లాన్ చేస్తాను. ఓకే.